Hi yes, welcome back to our channel Shiva and Maestro Wheels. మనమైతే సూర్య కోసం ఎదురు చూస్తున్నాము. సూర్య ఎక్కడ రావడం లేదు. నేచర్ అయితే బ్యూటిఫుల్గా ఉంది పొగ మంచుతో. నైట్ అయితే ఇక్కడ ఈ షాప్ దగ్గర అయితే స్టే చేసాము. అన్నకైతే చాలా చాలా thank you అనే చెప్పాలి. ఇక మన రైడ్ అయితే మనం వెళ్తున్న ప్రదేశంగా ఇంకా వంద కిలోమీటర్ల లోపల ఉంది ఆ ప్రదేశం. ఇంకో సుందరమైన ప్రదేశం వైపుగా ఇదే నేషనల్ హైవే ఏడు వందల యాభై మూడు ఎల్ పైన అయితే మన ట్రావెల్ చేయాలి మనం ఇప్పుడు. Project L R Maestro home coming అంటూ a small tribute to hashtag Ranjith on wheels అన్న, save water save earth solution to pollution అంటూ మన డే నూట పంతొమ్మిదికి అయితే ఇప్పుడు స్వాగతం పలుకుతూ ఈ నేషనల్ హైవే వైపుగా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక మ్యాస్ట్రోపై కలుద్దాం. సూర్య వచ్చాయి సూర్య. అలా మనమైతే స్టార్ట్ చేసేసాము. అబ్బా చాలా హ్యాపీ హ్యాపీగానే ఉంది, ఎందుకంటే వెళ్ళబోయే ప్రదేశాలన్నీ నేమ్ బోర్డులో కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, నాసిక్ వెళ్ళిపోయాం, షిరిడి వెళ్ళిపోయాం, ఇక వెళ్తున్నాం అటువైపే. అదే కదా అజంతా అయితే చూసేసాము. ఇప్పుడు మన పైన అటువైపు అయితే ఇప్పుడు సిలోడ్ చౌక్ బరుగ్వా మావార్ ఈ చౌక్ దగ్గర అయితే ఉన్నాము. మొత్తం పాలరాతితోనే కట్టి పారేసారు. చౌక్ అయితే అట్రాక్టివ్గానే ఉంది ఇక్కడైతే మెయిన్ సెంటర్లో. ఇంకా లోపల నుంచి వెళ్తున్నాను, టౌన్ లోపల నుంచిగా. టౌన్ లోపల అంటే తెలుసు కదా, మొత్తం ఇంకా ట్రాఫిక్ పొల్యూషను మొత్తం ఇవే ఉంటాయి టౌన్ మొత్తము. ఇంక మహారాష్ట్రలో గుడి నిర్మాణాలు అయితే ఈ విధంగా విగ్రహాలు చెక్కేసే ఉంటారు. నిజంగా ఒక్కొక్కరు చూపించే అభిమానానికి మనం ఎంతైనా విలువ కట్టలేము అసలు. నా పాటికేదో నేను పోతూ ఉన్నాను. అక్కడ బైక్లో కనిపిస్తుంది కదా, అంటే ఇవే లారీలకు ట్రాక్టర్లకు చమ్కీలుగా కట్టే అతను బై ఆపేసి, అన్నా నా తరపున ఇదో నీ సైకిల్కి నేను అలంకరిస్తానన్నా అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా అభిమానంతో డబ్బులు అసలు వద్దన్నా, నేను అలంకరిస్తాను నీ సైకిల్ని ఒక సింహంలాగా అలంకరిస్తాను అంటూ ఉన్నాడు. వద్దు వద్దు అన్నా, నీ నువ్వు నువ్వు చూపించే అభిమానానికి చాలా చాలా thank you అని చెప్పాను. నిజంగా అతను చాలాసేపే అన్నా నేను అలంకరిస్తాను వద్దు డబ్బులు అంటూ. చలో బాయ్ బాయ్. ఈ విధంగా నేను సెట్ చేస్తానన్నా అన్నీ బాగా అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. వద్దు వద్దు అన్నా అంటే సరే టీ అన్నా తాగుతురా అన్న నా తరఫున అంటూ వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్ళిపోతాం అవతలకి. అలా వీళ్ళ అభిమానానికి నిజంగా ఎంత డబ్బులు ఇచ్చినా కానీ తక్కువే అసలు. వీళ్ళ అభిమానం ఆ విధంగా ఉంది. ఇంకా వెళ్ళే ఊర్లు అయితే అది అక్కడ ఉన్నాయి. పుల్లంబరి ఆ ఊరికైతే చేరుకోవాలి మనము. ఈ సిల్లోడ సిల్లోడు నుంచి వచ్చేసాం. Welcome to road side airways. Close చేసిన టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజా అయితే క్లోజ్ చేశారో తెలీదు, కొత్తగా నిర్మిస్తున్నారో తెలీదు. ప్రజెంట్ ఇలా ఆగిపోయి ఉంది. అయినా మనం వెళ్ళిపోతూ ఉన్నాము. మనమైతే పులంబ్రి అనే పులంబ్రి అనే ఊర్లో ఉన్నాము. మొత్తం మెయిన్ ఊర్లో నుంచే రోడ్డు రెండు భాగాలుగా విడిపోయింది. ఒక భాగం వెళ్తే ఒక మహానగరానికి వెళ్తుంది. మనమైతే మన ప్రదేశానికి అయితే వెళ్తూ ఉన్నాము ఈ పులంబ్రి నుంచి. ఇంకా ఉంది ఒక ముప్పై కిలోమీటర్ల లోపలనే ఆ ప్రదేశము. ఈ పులంబ్రి కూడా ఒక పెద్ద టౌన్గానే మొత్తం షాపులు, వెహికల్స్ కాకంటే రోడ్డు కాస్త విశాలంగా ఉంది. అటు పక్కన షాప్, వెహికల్స్ పార్కింగ్ ఉండొచ్చు. మెయిన్ రోడ్డు అయితే మధ్యలో పోతూ ఉంది. వర్ష కూడా ఈ లోపల నేను ఉన్నాను వచ్చేస్తాను అంటే వచ్చేసింది. నేను కూడా రైన్ కోట్ తీసేశాను, అంత లోపల వెళ్ళిపోయింది. చూద్దాం మన పయనంలో ఈ సాయంత్రానికి ఆ ప్రదేశానికి వర్ష మనల్ని చేరుస్తుందా లేదా అనేది పూర్తిగా వర్ష చేతిలోనే ఉంది. ఇదో పలకరిస్తూ వర్ష అయితే టప్పట చినుకులు పడుతూ ఉంటే మొక్కజొన్న తోటలో ముదిరిన చీకట్లలో అంటూ అన్ని పాటలు కలయికే పోండేడు. వర్ష కూడా వచ్చేసింది. ఇంకా ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంది. చేరుకుంటాం ఈ సాయంత్రం లోపల. లో ఈ సాయంత్రానికి చేరుకుంటామో లేదో, చేరుకునేంత దూరంలోనే ఉన్నాము. వర్ష ఈ విధంగా ఉంది. చూద్దాం మరి అక్కడికి చేరుకుంటామా లేదా. అక్కడైతే ఇంకొకరిని కలిసేందుకు కూడా వెళ్తున్నాము. వాళ్ళు కూడా మనం వెళ్ళబోయే ప్రదేశంలోనే ఉన్నారు. పన్నెండు చోట్ల ఉండేవాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరో వెళ్తూ మాట్లాడుతున్నాం. వర్ష వచ్చిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుంది వాతావరణము, చూసేదానికి ఎంత ఆహ్లాదకరంగా ఉండదు. సూర్య అయితే ఇంక రాడేమో, ఆ విధంగా కొనసాగుతుంది మన రైడు. సూర్య వస్తాడేమో వస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటే అక్కడక్కడ చెరుకు కూడా వేసేశారు. మొత్తము అజంతా మాదిరిగానే ఇప్పుడు వెళ్ళబోయే మనం ఈ ELLORA కూడా నేచర్ మధ్యనే, కొండల మధ్యనే ఉంటుంది. చాలా కూల్ కూల్గానే ఉంది. వర్ష ప్రభావంతో వాతావరణం పూర్తిగా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా వెళ్ళబోయే డిస్టెన్స్ అయితే తొమ్మిది కిలోమీటర్లలో వచ్చేసింది ELLORA. వెళ్ళిపోదాం ఇక మనం. మనమైతే కుల్దాబాద్ అనే ఊర్లో ఉన్నాం ఇప్పుడు. ఇక్కడైతే ఈ ఊరికి ఎంటర్ అవుతూనే ఇక్కడైతే చాలా స్వీట్లుగా, మరి అవి పూరీలో దోశ పూరీలో ఏంటి అర్థం కాలేదు, అంతంత బండగా ఉన్నాయి. మరి ఏంటి అయ్యి అడిగి కనుక్కుందాం వాళ్ళను. నమస్కార్ బాయ్, క్యా బాయ్ वो मिठाई खाजा मिठाई किस्ती बनाते भाई? मैदा शक्कर। हाँ, खाली इधर ही देखता हूँ भाई मैं, किधर भी नहीं देखा, इधर ही देखता हूँ खाली। हाँ, అది ఆ మిఠాయి అంట. నిజంగా పూరీలు పొంగినట్టు పొంగినాయి. కాజా మిఠాయి. మనం కాజాలంటే మడత కాజాలుగా తెలుసు, ఇక్కడైతే ఇవే పెద్ద కాజాలు. ఏకి ఖాతో తాజా. అలా అటు చేసేసి వేసేస్తున్నారు. పూరీలు పొంగినట్టు పొంగిపోతున్నాయి అవి అయితే. పూరీనై కాజా సక్క కాజా మిఠాయి మొత్తానికి ఈ కుదంబ కుదంబాద్ ఇక్కడైతే ఉన్నాయి. మనం వెళ్ళే ప్రదేశం అయితే ఇంకా మూడు నాలుగు ఐదు కిలోమీటర్లు ఉంది. ఈ రోడ్డు ఇదే I love Khultabad. ఈ పేరునైతే గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఈ సర్కిల్కే మళ్ళీ రావాల్సి ఉంటుంది మనము. అలా వెళ్ళేసి అక్కడ ఆ ELLORA ఆ ప్రదేశాన్ని చూసి అక్కడ ఇంకొకరు ఉన్నారు, వారిని కలిసి ఆ తర్వాత అయితే మళ్ళీ అది ఈ రోజా ఈ రోజు అంటే కాదు, రేపా మర్నాడా అనేది తెలియదు. ఇప్పుడైతే సాయంత్రం నాలుగు అయిపోయింది, నాలుగున్నర. ఆ ప్రదేశానికి చేరుకొని ఆ ELLORA ప్రదేశము ఇంకా ఇంకొకరిని కలిసేసి ఆ తర్వాత రేపు సాయంత్రానికి ఎట్టొస్తామా, మళ్ళీ ఆ తర్వాత మొన్నాడు వస్తామా అనేది తెలీదు. ఈ సర్కిల్కి మళ్ళీ అయితే వస్తాం మనము. ఇప్పుడైతే ఆ లోపలికి కొండల్లోకే వెళ్ళిపోదాం మళ్ళీ ఇంకొకసారి మనమైతే. అజంతా ELLORA శిల్పాలు మొత్తం అడవి ప్రాంతం, కొండ ప్రాంతము, మొత్తం లోయలోకే ఉండేట్టుండది. ఎందుకన్నా ఈ విధంగా పెట్టడం, లోయగా అప్పే పెట్టొచ్చు కదా, ఎలాగోలా వెళ్తామో. మొత్తం అడవే ఉంటే నెమళ్ళు ఉండొచ్చు, ఇంకా అంతకు మించి పెద్ద మృగాలంటూ ఏం ఉండవేమో. ఆ నెమిళ్ళు కూడా ఎక్కడ కనిపించడం లేదు అసలుకు. అయితే ప్రజెంట్ వచ్చేసాము ELLORA caves కూడా. కంటే ELLORA caves అయితే అటువైపు లోపలికి వెళ్ళాలి. కాకంటే మనం వచ్చిన టైము ఇప్పుడు ప్రజెంట్ నాలుగున్నర అయిపోయింది. ఈ టైంలో అంటే చూద్దాం మరి, ఇది రైట్ టైం అయితే కాదు మనం వెళ్ళేదానికి. కాకంటే మనం ఇక్కడ ఇంకొకరిని కలిసేందుకు వచ్చాము. వెళ్ళి వారి దగ్గరికి ముందు వారి కలిసిన తర్వాత అయితే ELLORA చూద్దాం. ఇదేను మెయిన్ గేట్ ఇన్ ELLORA లోపలికి. మరి మ్యాస్ట్రోకి అయితే ఉండదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం hill and down, hill and down, hill and down. ఇక ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోయింది. మనం ఇప్పుడైతే ఒకరిని కలిసేందుకు వెళ్తున్నాము. వీళ్ళైతే మన భారతదేశంలో పన్నెండు చోట్ల ఉన్నారు. మహారాష్ట్రలో రెండు చోట్ల, గుజరాత్లో రెండు చోట్ల, మధ్యప్రదేశ్లో రెండు చోట్ల. మనం గుజరాత్లో అయితే చూసేసాము. మా మధ్యప్రదేశ్లో వారిని కలిసాము. ఇప్పుడు మహారాష్ట్రలో ఒక చోట ఇక్కడ పరిసరాల్లో ఉన్నారు. వారిని అయితే కలిసేద్దాము. ఆ వీడియో అనేది నెక్స్ట్ వీడియో కంటిన్యూ.